ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం సౌందర్యలహర్యాం ద్వాత్రింశత్తమలహరి అధ్యయన కార్యక్రమే ప్రవిశామः. ఇప్పుడు మనం సౌందర్యలహరిలో 32వ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముందుగా శంకర భగవత్పాదులు వారు మనకు అనుగ్రహించినటువంటి లక్ష్మీ నృసింహకరావణ స్తోత్రంలో 13వ శ్లోకంలోని విశేషాలను తెలుసుకుందాం. లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణో యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూప బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మనకు వెంకటేశ్వర స్వామి సుప్రభాత శ్లోకాలు కూడా మనం ఈ ఛందస్సులోనే చదువుతాం. దీని ఉపజాతి ఛందస్సు అంటారు. లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణో యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూప బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. హే లక్ష్మీపతి, హే కమలనాభ, ఓ సురేశ, ఓ హే శ్రీ మహావిష్ణు, ఓ యజ్ఞేశ, యజ్ఞపురుష, మధుసూదన, విశ్వరూప స్వామి, నీ అనుగ్రహం మాకు కావాలి. బ్రహ్మణ్య, బ్రహ్మజ్ఞాన సంపన్నుడవు నీవు. కేశవ, జనార్దన, వాసుదేవ, హే లక్ష్మీ నృసింహ, మమ కరాలంబం దేహి, నాకు చేయుతుని ఈ స్వామి, భవబంధాల్లో చిక్కుకుపోయాను, నన్ను రక్షించేవాళ్ళు ఎవరు లేరు నీవు తప్ప, మీరే నన్ను రక్షించాలి, అనుగ్రహించండి స్వామి అని మనకు ఒక విశేషమైన ఉపదేశం ఇచ్చారు శంకర భగవత్పాదులు వారు. ఈ శ్లోకాలతో స్వామిని ప్రార్థించండి, మీకు స్వామివారి అనుగ్రహం కలుగుతుంది అని మనకు ఒక ఆదేశం, ఉపదేశం, సందేశం ఇచ్చారు భగవత్పాదుల వారు. ఇప్పుడు మనం 32వ లహరిలో ప్రవేశిస్తున్నాం. ఈ 32వ లహరిలో శ్రీ విద్యా తంత్రం ఎటువంటిది ఆ విశేషాన్ని చెప్తున్నారు శంకరుల వారు. శివశక్తి కామ క్షితిరసరవిశీత కిరణ స్మరోహంసశక్ర తదనుచ పరామారహరయ శమీల్ హృల్లేఖాభి తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం.
శివశక్తి కామః క్షితిరథ రవిశీతకిరణః, రవిః శీతకిరణః. శివశక్తి కామః క్షితిరథ రవిశీతకిరణః శీతకిరణః స్మరోహంసశక్రః తదనుచ పరామారహరయః అమీహృల్లేఖాభిः తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. హే జనని, ఓ జగన్మాత, శివ శివుడు, శక్తి అమ్మవారు పరమేశ్వరి, కామః మన్మథుడు, క్షితి భూమి, అథ తర్వాత రవి సూర్యుడు, శీతకిరణ చంద్రుడు, స్మరః మన్మథుడు, హంస సూర్యుడు, శక్రః ఇంద్రుడు, తదనుచ ఆ తర్వాత పరా పరాశక్తి, మారః మన్మథుడు, హరయః విష్ణువు, హరి విష్ణువు, అమి ఇవి ద్వాదశ వర్ణములు, తిసృభి త్రిసంఖ్య కలిగినటువంటి హృల్లేఖాభి హృత్ లేఖాభి హ్రీంకారముల చేత అవసానేషు విరామస్థానములందు ఘటితాః సంయోజితములై తే వర్ణాః ఆ బీజాక్షరాలు తవ నీ యొక్క నామ అవయవతాం త్రిపుర సుందరీ మంత్రం యొక్క భాగమై భజంతే నిన్ను సేవిస్తున్నాయి తల్లి. ఇక్కడ ఏమిటంటే త్రిశతి, లలితా త్రిశతి అనే మంత్రశాస్త్రం ఉంది, లలితా త్రిశతి. అందులో వాగ్భవకూటం, కామరాజకూటము, శక్తికూటము అని మూడు రకాల బీజాక్షర సముదాయాలు ఉన్నాయి. కా ఏ ఈ లా హ్రీం, కా ఏ ఈ లా హ్రీం, అది వాగ్భవకూటం, 5 అక్షరాలు ఉన్నాయి. తర్వాత హల సకల హ్రీం, హల సకల హ్రీం, అవి 6 అక్షరాలు. సకల హ్రీం అంటే కామరాజకూటంలో హసకహల, హసకహల శ్రీం, హసకహల శ్రీం కామరాజకూటం, సకల హ్రీం శక్తికూటం. అందులో ఉన్న విశేషమైన బీజాక్షరాలన్నీ కూడా అమ్మవారిని సేవిస్తున్నాయట. అది ఇక్కడ విశేషం. అమ్మ జగన్మాత, శివుడు కకార స్వరూపుడు, శక్తి ఏకార స్వరూపం, కాముడు అంటే మన్మథుడు ఈకార స్వరూపం, భూమి లకార స్వరూపం. ఇది ప్రథమ ఖండం వాగ్భవకూటం. తర్వాత రవి సూర్యుడు హకారం, శీతకిరణుడు అంటే చంద్రుడు సకారం, స్మరుడు అంటే మన్మథుడు కకారం, హంస హకారం, ఇంద్రుడు లకారం. ఇది కామరాజకూటం.
పరాశక్తి సకారం, మన్మథుడు కకారం, హరి శ్రీ మహావిష్ణువు లకారం. ఈ మూడు శక్తికూటం. ఈ మూడు కూటములకు చివర హ్రీం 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 అని బీజాక్షరాలు ఉన్నాయి. అంచేత ఇవన్నీ కూడా త్రిపుర సుందరి పంచదశి మహామంత్ర విద్యకు ఆధారములుగా ఉన్నాయి కనుక ఈ విశేషమైనటువంటి మూడు హ్రీంకారాలతో కూడిన ఈ బీజాక్షరాలు 15 మంత్రాక్షరాలుగా, అంటే కా ఏ ఈ ల హ్రీం వాగ్భవకూటం, హస కహల హ స క హ ల హ్రీం కామరాజకూటం, స క ల హ్రీం శక్తికూటం. ఇది పంచదశాక్షరి మంత్రం. ఈ బీజాక్షరాన్ని కూడా అమ్మవారి యొక్క వైభవాన్ని తెలుపుతున్నాయి, అమ్మవారిని సేవిస్తున్నాయి అని అద్భుతమైన మంత్రశాస్త్ర విద్యను శంకరుల వారు దీంట్లో చెప్పారు. అద్భుతమైన శ్లోకం. శివశక్తి కామ క్షితిరథ రవిశీతకిరణ స్మరోహంసశక్ర తదను చ పరామారహరయ అమీహృల్లేఖాభి తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. సర్వేభ్యః శ్రీమాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. పునర్మిలామః త్రయస్త్రింశత్తమలహరి అధ్యయన కార్యక్రమే. శుభం భవతు. స్వస్తి.